ఇక కల్లోల ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపం సంభవించింది. పాకిస్తాన్ సరిహద్దుకు సమీపంలో ఇది సంభవించింది. రిక్టర్ స్కేలుపై 6.0 తీవ్రతతో సంభవించిన బలమైన భూకంపం ధాటికి 800 మందికి పైగా మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ఇక 2800 మందికి పైగా గాయపడినట్లు ప్రభుత్వ అధికారులు నిర్ధారించారు. ఆదివారం ఆలస్యంగా సంభవించిన 6.0 తీవ్రతతో కూడిన భూకంపం పొరుగున ఉన్న నంగర్హార్ ప్రావిన్సులోనే జలాలాబాద్ నగరం, అలాగనే కూనార్ ప్రావిన్సులోనే పట్టణాలను కుదిపేసింది. రాత్రి 11 గంటల 47 నిమిషాలకు సంభవించిన భూకంపం జలాలాబాదు నగరానికి తూర్పు ఈశాన్య దిశలో 27 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని యుఎస్ జియోలాజికల్ సర్వే తెలిపింది. ఇక రెస్క్యూ బృందాలు ఇక్కడ సహాయక చర్యలు నిర్వహిస్తున్నాయి. ఇక భూకంపం కేవలం 8 కిలోమీటర్ల లోతులో ఉంది. దీనివల్ల ఎక్కువ స్థాయిలో ప్రాణ నష్టం సంభవించింది. ఇక యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకారం 1.2 మిలియన్ల మందికి పైగా ప్రజలు ఈ భూకంపం బారిన పడ్డారు. మొదటి భూకంపం వచ్చిన తర్వాత వరుసగా 5 చిన్న స్థాయి భూప్రకంపనలు సంభవించాయి. వాటిలో ఒకటి ఆదివారం ఉదయం 4 గంటల తర్వాత 5.2 తీవ్రతతో సంభవించింది. ఆఫ్ఘనిస్తాన్ తూర్పున భూకంప కేంద్రానికి దగ్గర మారుమూల కూనర్ ప్రావిన్సులో మాత్రమే సుమారు 800 మంది మరణించారని, వేలాది మంది గాయపడ్డారని తాలిబాన్ ప్రభుత్వ ప్రధాన ప్రతినిధి జబిహుల్లా ముజాహిద్ తెలిపారు. ఇక నంగర్హర్ ప్రావిన్సులో మరో 12 మంది మరణించారు, 255 మంది గాయపడినట్లు ఆయన తెలిపారు. భూకంప కేంద్రానికి సమీపంలో ఉన్న జలాలాబాద్ పొరుగున ఉన్న పాకిస్తాన్కు దగ్గరగా ఉండటం వల్ల రద్దీగా ఉండే వాణిజ్య నగరం. అక్కడ భవనాల్లో ఎక్కువ భాగం తక్కువ ఎత్తులో ఉన్న నిర్మాణాలు, ఎక్కువగా కాంక్రీట్ ఇసుకలతో నిర్మించబడ్డాయి. నగరం వెలుపల ఉన్న ప్రాంతాలలో మట్టి, ఇటుకలు, కలపతో నిర్మించిన ఇళ్లు ఉన్నాయి. ఇంతకుముందు అక్టోబర్ 7, 2023 ఆఫ్ఘనిస్తాన్లో 6.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఆ తర్వాత బలమైన భూప్రకంపనలు వచ్చాయి. ఆ విపత్తులో కనీసం 4000 మంది మరణించారని తాలిబాన్ ప్రభుత్వం అంచనా వేసింది. ఐక్యరాజ్య సమితి దాదాపు 1500 మంది మరణించినట్లు తెలిపింది. ఇటీవల కాలంలో ఆఫ్ఘనిస్తాన్ను తాకిన అత్యంత ప్రాణాంతకమైన ప్రకృతి వైపరీత్యం ఇదే.